మీరు యూట్యూబ్ పెట్టి డబ్బులు సంపాదించుకోవాలనుకున్నారా? అసలు యూట్యూబ్ పెట్టడానికి ఏమేమి కావాలి అనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. నా మొదటి ఛానల్ నేను చేసిన చాలా మిస్టేక్స్ వల్ల నా ఛానల్ అయితే పోయింది. సో మనము మొదటగా యూట్యూబ్ పెట్టాలంటే అసలు ఏమేమి కావాలి, మనకి బేసిక్గా ఏం కావాలనేది ఈ వీడియోలో చూద్దామండి. అలానే కొత్త వాళ్ళు యూట్యూబ్ పెట్టడానికి వామ్మో ఇంకెన్నో కావాలి, ఏదేదో కావాలి, మనం అవి కొనుక్కోవాలి ఈ కొనుక్కోవాలని అలాంటివి ఏం అవసరం లేదండి. మన దగ్గర ఒక్క మొబైల్ ఉంటే సరిపోతుంది. సో దాంతోనే మనమైతే చక్కగా వీడియోని షూట్ చేసుకొని మనకి ఫ్రీ యాప్లోనే మన వీడియోనైతే ఎడిట్ చేసుకొని తమ్నేల్స్ పెట్టుకొని అన్ని ఫ్రీ ఎడిట్ చేసుకొని మనమైతే అప్లోడ్ చేసుకోవచ్చండి. అంటే మనకి దీనికి కొంచెం కొద్ది కొన్ని రోజులైతే మనకి నేర్చుకుంటే సరిపోతుంది. మనం నేర్చుకోవాలంటే ప్రతిదీ కూడా మనకి టెక్ ఛానల్ వాళ్ళు కానీ వేరే ఛానల్స్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఏదో ఒక వీడియో రూపంలో ఏది ఎలా వాడుకోవాలి, ఏది ఎలా ఎడిట్ చేయాలనేది ఖచ్చితంగా అయితే ప్రతి వీడియోకు ఉందండి. అసలు నేను యూట్యూబ్ పెట్టేటప్పుడు నాకు ఏమీ తెలియదు. యూట్యూబ్ పెట్టి డబ్బులు ఎర్న్ చేసుకోవాలని నేను వీడియోస్ చూసే నేను చేయ చేశాను. కానీ అన్ఫార్చునేట్గా నా వీడియో అయితే లాస్ట్ ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర ఖచ్చితంగా ఒక మొబైల్ అయితే ఉండాలండి. అది చిన్న మొబైల్ కాదు, ఏదో ఒకటి ఆండ్రాయిడ్ మొబైల్, ఎంత ఎంత లో జీబీ అయినా పర్వాలేదు, ఎంతైనా. బట్ మనం ఒక వీడియోని షూట్ చేసుకొని ఎడిట్ చేయటానికి ఖచ్చితంగా అయితే మనకి ఒక స్మార్ట్ ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. స్మార్ట్ ఫోన్లో మాత్రమే మనం షూట్ చేసి మనం ఎడిట్ చేయగలము. మనకి ఒక స్పా స్మార్ట్ ఫోన్ ఎంత కాస్ట్ అయినా మా మామూలుగా ఇప్పుడు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు బడ్జెట్ తక్కువలోనే ఫోన్లు అయితే ఇప్పుడు వస్తున్నాయి కదండి. సో మన రేంజ్ ఎలా ఉందో చూసుకొని ఒక స్మార్ట్ ఫోన్ అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా మనకి ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ఫోన్ అంటే ఏంటి, వీడియోని ఎలా తీయాలి, అసలు అన్ని ఫీచర్స్ ఏంటి అనేది మనకి చిన్న చిన్న పిల్లలకు కూడా తెలిసిపోతుందండి. సో మనము ఒక ఫోన్ ఉంటే మనకి ఆ ఫోన్లో మనం మనకి ఏది మనం ఏదైతే వీడియోని అప్లోడ్ చేయాలనుకుంటున్నామో ఆ వీడియోని అయితే మనం షూట్ చేసుకోవాలండి. సపోజ్ మనం ఇంట్లో ఏదైనా పని చేసినా కానీ, ఏదైనా చేసినా కానీ, ఏదైనా ఫంక్షన్ కానీ ఖచ్చితంగా మనం వీడియోని అయితే షూట్ చేసుకోవాలి. మనకి వీడియో షూట్ చేయటం ఏమీ పెద్ద కాదండి. కెమెరా ఆన్ చేసి మనము సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియోలోనే మనము వీడియోని అయితే షూట్ చేయాలండి. ఎందుకంటే మనం నిలువుగా పెట్టి మనము అప్లోడ్ చేయలేము యూట్యూబ్లో, అది కరెక్ట్ కాదు. షార్ట్స్కి మాత్రమే అది మనం యూజ్ చేస్తామన్నమాట. దానివలన మనము తిప్పి మనము వీడియోని షూట్ చేయాలి. అది మనం సిక్స్టీన్ ఇంటూ నైన్ రేషియో అంటారండి. మనం వీడియోని దాంట్లోనే మనము అప్లోడ్ చేయాలన్నమాట. షార్ట్ అనుకో మనం నిలువుగా మనం నార్మల్గా ఎలా తీస్తామో అలానే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము కొంచెం చాలా యాప్లు ఉన్నాయండి మనం వీడియో ఎడిట్ చేయటానికి. నేను ఆ యాప్లన్నిట్లో బెస్ట్ యాప్ ఏదంటే మనకి కొత్త వారికి అయితే ఈజీగా ఉండేది యాప్ ఏదంటే కైన్ మాస్టర్ అనే చెప్తానండి. ఇంకా పిక్స్ యాప్ చాలా చాలా ఉంటాయి. అవన్నీ నాకు అంతగా కన్ఫ్యూజ్ అయిపోతు కన్ఫ్యూజ్ అయిపోతారు కొత్త వాళ్ళైతే. అదే మనకి కైన్ మాస్టర్ అనుకోండి చాలా ఈజీగా ఉండిద్ది, మనకి సింపుల్గా ఉండిద్ది. రెండు మూడు సార్లు చేస్తే ఈజీగా అర్థమైద్దండి. నేను కొత్తలో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. అంటే మిగతా అసలు అసలు నాకు బుర్రకే ఎక్కలేదన్నమాట. ఇంకా కైన్ మాస్టర్లోనైనా ఎడిటింగ్ చేస్తూ కొన్ని తప్పులు చేసి వీడియోస్ పోగొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా అలా మనం చేస్తుంటే కైన్ మాస్టర్ మనకి ఈజీగా ఉండిద్దండి. మనకి కైన్ మాస్టర్లు వీడింగ్ వీడియో ఎడిటింగ్ అంటే బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయండి. అవి చూసి మనం నేర్చుకోవచ్చు. చాలా క్లియర్ కట్గా చెప్తారు. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి కైన్ మాస్టర్లో ఎడిటింగ్ ఎలా చేయాలి. సో అది చూసైతే మనం నేర్చుకోవచ్చండి. చాలా ఈజీగా ఉండిద్ది. మిగతా యాప్లు అన్నిటికన్నా ఇదైతే చాలా ఈజీగా ఉండిద్ది. కొత్త వారికి చాలా తొందరగా అయితే నేర్చుకుంటారు. The best అని చెప్పొచ్చు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. రెండోది వచ్చేసి మనము వీడియోని మనమైతే కైన్ మాస్టర్లో వీడియోని పూర్తిగా అయితే ఎడిట్ చేసుకున్నాము. ఓకే, దాన్ని కూడా మనము అంతా సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు మనము ఫొటోస్ మన తమ్నైల్ కోసం ఏదో ఒకటి ఫోటో తీసుకుంటాం కదా, ఆ తమ్నైల్ కోసం ఫోటో తీసుకున్నది మనకి అలా ఏదైతే మనం తీసుకున్న ఫోటోనో అలానే పెడితే బాగోదండి. దాన్ని మనం బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే ఇప్పుడు మనం చూస్తూ ఉంటే తమ్నైల్స్ చాలా చాలా బాగా చేస్తారు. మనం ఏదైనా మన ఫోటోకి అరే నాకు బ్యాక్గ్రౌండ్ ఇలానే పెడితే బాగోలేదు, రిమూవ్ చేసి నేను నేనుగా ఉంటే బాగుండు అనేటప్పుడు మనకి రిమూవ్ బీజీ అనే యాప్ అయితే బాగా పనిచేస్తుందండి. ఇది ఈ నేను చెప్పే యాప్లన్నీ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. రిమూవ్ బీజీ అనే యాప్ కొడితే చక్కగా ఓపెన్ అయిద్దండి. మనకి ఓపెన్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. మనం అప్లోడ్ వీడియో దగ్గర అప్లోడ్ కొట్టి దాన్ని ఓకే కడితే అదే చక్కగా రిమూవ్ అయిపోయిద్దండి. రిమూవ్ అయిపోయిన తర్వాత డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకైతే గ్యాలరీలో సేవ్ అయిపోతుంది. దాన్ని మనమైతే మనం ఏదైతే థంబ్నైల్ ఎడిటింగ్ చేస్తామో అక్కడైతే మనం యూజ్ చేసుకోవచ్చు అండి. సింపుల్ యాప్ అండి, ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. చక్కగా మన వీడియో కూడా చూడండి, లేదా ఇంకా కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి యూట్యూబ్లో, చూసి నేర్చుకోండి. ఇంకోటి, సో మనకు అన్నీ రెడీ ఉన్నాయి. సో మనకి కొన్ని ఇప్పుడు మనం దిగిన ఫోటో రిమూవ్ బీజీలో కూడా రిమూవ్ చేసుకున్నాము, కానీ లైటింగ్ మంచిగా లేదు. అది లైటింగ్ ఎలాగా ఇప్పుడు చాలా బ్రైట్నెస్ కావాలి, ఎందుకంటే మనకి వీడియో ఏదైనా ఫస్ట్ క్లారిటీ కావాలి, థంబ్నైల్కైనా క్లారిటీ కావాలండి. ప్రతి ఒక్కరు చెప్పేదే వీడియో తీసేటప్పుడు చాలా క్లారిటీలో తీయాలి. సో మన ఫొటోస్కి బెర్రర్ బెర్రర్గా అనే లైటింగ్ లేకుండా డార్క్గా ఉంది. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలంటే బెస్ట్ అండి రెమినీ యాప్. ఈ రెమినీ యాప్ గురించి కూడా నేను వీడియో చేశానండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. మన ఫోటోని అక్కడ పెడితే కొన్ని యాడ్స్ వస్తాయండి. యాడ్స్ వచ్చిన దాకా మనం వెయిట్ చేస్తే మనకి మన ఫోటోకి ఒక గీతలాగా ఉండిద్దండి. ఆ గీత లాస్ట్ వరకు అదే మనం తీసుకెళ్ళాలి. మనం ఎలా అయితే మనం ఒక డోర్ కర్టన్ ఎలా అయితే లాగుతామో అలా లాగితే చక్కగా మనకి ఫోటోకి బ్రైట్నెస్ వస్తుందండి. సో మనం సేవ్ కొడితే సేవ్ కొట్టినప్పుడు కానీ మనం అప్లోడ్ చేసేటప్పుడు కానీ యాడ్స్ బాగా వస్తాయండి. దీంట్లో మనం వెయిట్ చేస్తే చక్కగా మనకి బ్రైట్నెస్తో కూడిన ఒక ఫోటో అయితే అప్లోడ్ అయిపోతుంది. అంటే మనం ఏదైతే అప్లోడ్ చేసామో చక్కగా బ్రైట్నెస్ వచ్చేసి మనకైతే సేవ్ అయిపోతుందండి మన గ్యాలరీలో. ఇది కూడా ఫ్రీ ఫ్రీ యాపేనండి. ఇది కూడా ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. మనం డౌన్లోడ్ చేసుకొని చక్కగా యూజ్ చేయొచ్చు. ఇంకొక యాప్ అండి. సో మనం వీడియో అన్నీ రెడీ చేసిన తర్వాత ఖచ్చితంగా అయితే మనం థంబ్నైల్ పెట్టందే మనం అప్లోడ్ చేయడానికి ఉండదు కదండి. సో థంబ్నైల్ కోసము చాలా ఉన్నాయండి. థంబ్నైల్ కోసం బెస్ట్ అంటే పిక్సెల్ ల్యాబ్ అని చెప్తాను నేను. ఎందుకంటే మనకి చాలా ఉన్నాయండి, పిక్స్ ఆర్ట్ ఉంటుంది, చాలా చాలా యాప్స్ ఉన్నాయి. నేనైతే పిక్సెల్ ల్యాబ్లోనే నేను థంబ్నైల్ ఎడిటింగ్ చేస్తానండి. ఇంకా థంబ్నైల్ అనేది ఎవరి టాలెంట్ని బట్టి అయితే చేసుకోవచ్చండి. అది బాగా చేయని వాళ్ళు బాగా చేయలేరు, బాగా చేసిన వాళ్ళు బాగా చేస్తారు. పిక్సెల్ ల్యాబ్లో బోల్డ్ అన్ని వీడియోస్ ఉంటాయండి. మనకి థంబ్నైల్స్ ఎలా పెట్టుకోవాలి, థంబ్నైల్స్ ఎడిటింగ్ అంటే బోల్డ్ అన్ని వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ని చూసి అయితే మనం ఎడిటింగ్ నేర్చుకోవచ్చు అనమాట. అది ఒక వీడియో రెండు వీడియో కదండి, బోల్డ్ ఉంటుంది. మనం థంబ్నైల్స్ చాలా అందంగా చేసుకోవచ్చు అనమాట. కొంతమంది మనీ తీసుకొని కూడా థంబ్నైల్ చేసి పెడతారు. కాబట్టి మనం థంబ్నైల్ అయితే ఖచ్చితంగా మన ఛానల్కి పెట్టాలండి. కొంతమంది మామూలుగా మనము ఏదో ఒక ఫోటో తీసుకొని కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం అందంగా చేసుకోవచ్చు, మీడియంగా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఏదేమైనా కానీ థంబ్నైల్కి నేను వాడేది ఏంటంటే నాకు బాగా ఉండి తేలిగ్గా ఉండి ఈజీగా ఉండేది పిక్సెల్ ల్యాబ్ అండి. చక్కగా మనం పిక్సెల్ ల్యాబ్లో కూడా థంబ్నైల్ అయితే చేసుకోవచ్చు. ఇది ఈజీ అన్నమాట, నాకు బాగా నచ్చింది. ఫస్ట్ నుంచి కూడా నేను మొదటి ఛానల్కి రెండో ఛానల్ కూడా ఇదే వాడతానండి. ఇంకోటి వచ్చేసి క్యాన్వా అండి. దీంట్లో మనకి అన్నీ ఉంటాయండి. యూట్యూబ్ కానీ ఏదైనా కానీ దీంట్లో మనకి డిజైన్ చేసిన థంబ్నైల్స్లే ఉంటాయి. మనం దీన్ని ఓపెన్ చేసుకొని ఆ డిజైన్లో కూడా కొన్ని ఫ్రీ ఉంటాయండి, కొన్ని మనీ పే చేయమని అడుగుతుంది. సో మనం ఫ్రీ వాటిలో కూడా మనము అక్కడ ఉన్నవి రిమూవ్ చేసుకొని మనవి అప్లోడ్ చేసుకొని కూడా మనకి క్యాన్వాలో కూడా చేసుకోవచ్చు. నేను తక్కువ యూజ్ చేస్తాను, నేను నేనుగానే ఓన్గానే చేస్తానండి. పిక్సెల్ ల్యాబ్లో నాకు వచ్చిందే నేను చేసుకుంటాను. ఇది ఫ్రెండ్స్. అది ఇంకోటి ట్రైపోడ్ ఒకటి, ఏదో ఒకటి ట్రైపోడ్ ఉండాలి. ఇవే మనం మినిమం యూట్యూబ్కి కావాలి. ఇంకొంచెం మేము పెట్టి కొనుక్కోగలమంటే ఇంకా మైక్ కొనుక్కోవచ్చు, ట్రైపోడులో ఇంకా చాలా ఉంటాయండి, అవి కూడా కొనుక్కోవచ్చు. నేను చిన్న ట్రైపోడే అది ఫస్ట్ యూట్యూబ్ ఛానల్నే కొనుక్కున్నానండి. నేను ఇంతవరకు అయితే మైక్ యూజ్ చేయలేదు, ముందు ముందు ఏమన్నా యూజ్ చేసేది పడుతుందేమో. నేనైతే సింపుల్గా ఇలానే యూట్యూబ్కి నేను అవి అవి కొనుక్కొని ఈ కొనుక్కొని నాకు అంత ఎఫర్ట్ నేను పెట్టలేను కాబట్టి మినిమం నేను ఇవే వాడతానండి యూట్యూబ్కి. ఇంకా కొనుక్కోవాలంటే చాలా ఉంటాయి కొనుక్కోవాల్సినవి. ప్రస్తుతానికైతే నాకు ఏమీ లేదు కాబట్టి యూట్యూబ్లో ఇవే వాడి నేనైతే నా వీడియోస్ని అప్లోడ్ చేసుకుంటానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.